Friends, how are you? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు నేను ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మొక్కల గురించి ఫ్రెండ్స్. ఈరోజు నేను చెప్పబోయేది మొక్కలు. మొక్కే కదా అని తీసి పారేయకండి ఫ్రెండ్స్, ఎందుకంటే వాటికి చాలా విలువ ఉంది. కానీ మనమే వాటి విలువ వాటి విలువ తెలుసుకోము. నాకు తెలిసిన కొన్ని విషయాలు ఈ మొక్కల ద్వారా మీకు చెప్దామని ఈ వీడియో ద్వారా వచ్చాను ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మొక్కలు మొక్కల్ని చాలా ఈజీగా తీసి పారేస్తూ ఉంటాము, కానీ అవి మనకి ఎంతో విలువైన ప్రాణవాయువుని ఇస్తాయండి. వాటి నుంచి ఆక్సిజన్ వస్తుందని అందరికీ తెలుసు. ఆ ఆక్సిజన్ లేకపోతే మనం బ్రతకలేమని కూడా అందరికీ తెలుసు. కానీ అయినా సరే ఆ మొక్కల్ని మాత్రం చాలా ఈజీగా తీసుకుంటాము. ఒక్కొక్కసారి ఆ మొక్కల్ని కూడా పీకి పక్కన పడేస్తూ ఉంటాం కూడా, ఎందుకు ఇవి అని. కానీ అవి మాత్రం మనకెంతో విలువైన ప్రాణవాయువుని మాత్రం చాలా ప్రాణప్రదంగా మనకిస్తాయి ఫ్రెండ్స్. కాసేపు ఊపిరి పీల్చుకోకుండా మనం ఉండగలమా ఫ్రెండ్స్? కానీ మనమైతే ఏముందిలే ఈ మొక్కని తీసి పక్కన పడేస్తాం ఫ్రెండ్. మనకు ప్రాణవాయువునిచ్చే మొక్కని అంత చులకనగా చూస్తాం. అదే మనం కాసేపు మన ఊపిరిని ఉగ్గబెట్టుకుని, ఏముందిలే కాసేపు ఉగ్గబెట్టుకుని ఉందాము, ఊపిరి పీల్చుకోకపోతే బ్రతకలేమా అని ఉండండి ఫ్రెండ్స్. ఉండగలరా? ఉండలేరు. సో అంత విలువైన ప్రాణవాయువునిచ్చే మొక్కలకు మాత్రం మనం విలువ ఇవ్వం. అంతేకాదు ఫ్రెండ్స్, మొక్కల గురించి మనం ఒకసారి గమనిస్తే చాలా నేర్పుతాయి ఫ్రెండ్స్ మనకి ఆ మొక్కలు అనేవి. ఏంటంటారా, అసలు మొక్కలకి స్వార్థం అనేది ఉండదండి. ఎలా అంటారా, అది కూడా చెప్తాను వినండి. అవి మనం పోసే చెంబు నీళ్ళకి ఐదు నెలలు ఆరు నెలలు వాటి జీవం అంతా పోసుకుని దినదినంగా పెరుగుతూ రోజు రోజుకి అభివృద్ధి చెందుతూ పెరుగుతూ ఒక పండో పువ్వో ఇస్తాయి. కానీ అవి మనం ఏం చేస్తాం, ఒక అరక్షణంలో తెంపేసి పండు అయితే తినేస్తాం, పువ్వు అయితే పెట్టుకుంటాం. అవి స్వార్థంగా ఆలోచించవు కాబట్టి ఆ పండు పువ్వు మనకు దక్కుతున్నాయి. అదే అవి స్వార్థంగా ఆలోచిస్తే అసలు మేమెందుకు కాయాలి, మేమెందుకు పుయ్యాలి, ఎవరో పెట్టుకోవడానికో ఎవరో అవసరం తీర్చడానికో మేమెందుకు ఇవ్వాలని ఒక్క క్షణం అవి ఆలోచిస్తే మనకు అసలు ఆహారం కూడా దొరకదు ఫ్రెండ్స్. అవి స్వార్థం లేనివి కాబట్టి అవి అంత కష్టపడి పెంచుకున్న పువ్వుని అవి పండునైనా సరే అవి మనకి ఇచ్చేస్తున్నాయి. సో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం స్వార్థం లేకుండా మనం కూడా బ్రతకాలి ఫ్రెండ్స్. మనం వంద రూపాయలు పెట్టుబడి పెట్టి వెయ్యి రూపాయలు లాభ లాభం కావాలని కోరుకుంటూ ఉంటాం. కానీ ఏ స్వార్థం లేకుండా మనం పోసే చెంబుడు నీళ్ళకి మన ఆహారాన్ని ఇచ్చి మనం నిలబెడుతున్నాయి ఫ్రెండ్స్. మొక్కలు అంత విలువైనవి. నా ఈ మెసేజ్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇవి ఇప్పుడు నేను చూపించబోయేవి మా తోటలో పండిన కూరగాయలు అనమాట. బెండకాయలు, పచ్చిమిర్చి, వంగ, టమాటా ఇవన్నీ వేసాం ఫ్రెండ్స్. మాకు కొంచెం ఓపెన్ ప్లేస్ ఉంటే అక్కడ వేసాము. నాకు మొక్కలంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మనం ఎక్కడో వెళ్ళి షాప్లో కొనుక్కొచ్చినవి పురుగు మందులు అన్నీ వేసి అంతా చేసి పెంచుతారు. దానివల్ల మనకు అనారోగ్యాలే తప్ప ఆరోగ్యం అయితే ఉండదు. అదే మన చేతితో మనం నీళ్లతో పెంచుకుంటూ వాటికి ఎరువు, పశువుల ఎరువు అవన్నీ వేసి మంచిగా పెంచుకుంటే మనకు ఆరోగ్యకరమైన కూరగాయలు దొరుకుతాయి ఫ్రెండ్స్. అవి తింటే మనం కూడా ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి ఈ రోజు నుంచి మీకు చేతనైనంత వరకు ఒక చిన్న మొక్కని ఏదో ఒకటి ఏదో ఒక రూపంలో ఒక మొక్కను పెంచండి ఫ్రెండ్స్. అవి మనకు నీడను కూడా ఇస్తాయి. వేసవకాలంలో చాలాసార్లు మనం ఆ చెట్టు నీడలనే కోరుకుంటూ ఉంటాం. ఇంట్లో ఉండలేక ఆ వేడిగాలి తట్టుకోలేక చెట్టు కిందకే చేరుతుంటాం. అంత మేలు చేసే చెట్లను మాత్రం మనం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. వృక్షో రక్షిత రక్షిత అన్నారు. ఆ వృక్షాలను రక్షిద్దాం, మనల్ని మనం రక్షించుకుందాం. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీతో కలుస్తాను. బాయ్.